హాయ్, నమస్తే, welcome to VSK News TV. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న ఈ తరుణంలో గ్రామ స్థాయిలో ఒక విచిత్రమైనటువంటి డిమాండ్ నాయకుల ముందు వస్తూ ఉంది. దీంతో నాయకులు తలలు పట్టుకుంటున్నారు. మీరు మాకు ఉచితాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మా గ్రామానికి స్థానిక సంస్థలు అంటే గ్రామ sarpanch ఎన్నికలు ఎక్కువ శాతం ప్రభావితం చేస్తాయి. ఈ స్థానిక సంస్థలు ఎన్నికలు, sarpanch ఎన్నికలు, మా గ్రామానికి sarpanch ఎన్నికలకు రావాలి, మేము ఈ పార్టీని గెలిపించాలంటే మాకు ఉచితాలు అవసరం లేదు, మా ఊరికి రోడ్డు, ఆసుపత్రి ఇవన్నీ కాదు ప్రధాన సమస్య. మా ఊరిలో కోతుల బెడద ఉంది, మా ఊరిలో కోతులను పట్టించి కోతుల బెడని లేకుండా చేసిన వాళ్ళకి మేము సర్పంచ్గా ఎన్నుకుంటాము, మాకు డబ్బులు ఇవ్వకుండా లేదు, మా ఉచితాలు ఇవ్వకుండా లేదు, ఓటుకు నోటు ఇవ్వాల్సిన అవసరం లేదు, మందు సీసాల్సిన అవసరం లేదు అని ఒక విచిత్రమైన డిమాండు ఈ మధ్యకాలంలో గ్రామాలలో ఎక్కువగా వినపడుతుంది. ఇప్పుడే మళ్ళీ ప్రతి గ్రామంలో, ముఖ్యంగా తెలంగాణ అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలలో, అంటే ఇక్కడ విషయం ఏంటంటే అడవులు కొట్టివేయబడుతుంది. సహజ అడవులన్నీ కూడా కొట్టివేయబడి నరికించబడి చెట్లు లేకుండా ఫలాలు అంటే చిన్న చిన్న ఫలాలు పలే సీతాఫల ఫలాలు కావచ్చు, జామ చెట్టు కావచ్చు, చిన్న చిన్న పండ్లు ఉంటాయి. ఆ పండ్లను తిని కోతులు బ్రతుకుతూ ఉంటాయి అడవిలో. ఆ చెట్లు లేకపోవడం, ఫలాన్ని ఇచ్చేటువంటి చెట్లు లేకపోవడంతో ఒకవైపు వృక్ష సంపద, సహజ అడవులు పోవడం, వర్షాభావం కారణం కావచ్చు, ఆ చెట్లను పెంచేటువంటి శ్రద్ధ లేకపోవడం, అవి సహజంగా పెరగకపోవడము, పండు కాయకపోవడము, వీటితోటి కోతులకు అడవి ప్రాంతంలో ఆహారం దొరక్క ఆ కోతులు సమీప గ్రామాల్లో మీద ఇండ్ల మీద దాడి చేస్తుంది, పంటల మీద దాడి చేస్తుంది. అవే పంటలు ఒకవేళ గ్రామ పంటలైనటువంటి ఆ జొన్న కంకులు కావచ్చు, ఒకవేళ అవే జామ తోటలు కావచ్చు, బత్తాయి తోటలు కావచ్చు, ఆ గ్రామ ప్రాంతాల్లో ఉండేటువంటి ఇండ్ల ప్రాంతాల్లో నుండి కానీ ఇండ్ల మీదకి వచ్చి దాడి చేయడం, బయట ఉన్నటువంటి ఆరేసినటువంటి బట్టలను ఇచ్చి వెతుకెళ్ళడం, ఇంటి పెంకులు అంటే జనరల్గా గ్రామాలలో ఆ రేకులు పెంకులు వాటి మీదనే ఉన్నారు ఇంకా కూడా అవి పీకేయడం కానీ ఇట్లా చాలా సమస్యలు చేస్తూ ఉన్నాయి. మీదికి పడి ఎగబడి దాడి చేస్తూ ఉంటాయి, దారెంబడి నడుచుకుంటూ పోతూ ఉంటే దాడి చేస్తూ ఉంటాయి. ఇంత తీవ్రంగా హింసను అనుభవిస్తున్నటువంటి, బాధను అనుభవిస్తున్నటువంటి గ్రామస్తులు చివరికి వారు చేస్తున్న డిమాండ్ ఏమిటంటే, మా ఊరికి కోతుల బెడద లేని వాళ్ళు ఎవరైతే లేకుండా చేస్తారో వారికి మా ఓటు అంటూ కూడా తీర్మానం చేసినటువంటి విధానం ఇప్పుడు డిమాండ్ మనం చూస్తూ ఉన్నాం. మనం వేచి చూద్దాం రాబోయే స్థానిక సంస్థల్లో ఇంకా గ్రామ ఎన్నికల కోసం sarpanch ఎన్నికలు అంటూ ఇట్లాంటి విచిత్రమైనటువంటి డిమాండ్లు ఎన్నో వస్తాయో మనం వేచి చూద్దాం.